మీ బ్యాగ్ మర్చిపోయారండి.
Thanks అండి.
సరదాదేవి గారు హీరోయిన్ కదండి? అవునండి, మీరే. పోయిన వారం ఆంధ్రపత్రిక కవర్ పేజ్ మీ ఫోటో చాలా బాగుందండి. ఆ సినిమా అయిపోయిందండి.
నమస్తే. అవునండి, ఇంకా ఉన్నాయండి. వాళ్ళు పెద్దింటోళ్ళయ్యా, వాళ్ళకి మళ్ళా మారు మనవులు ఉండవు. ఒకసారి మొగుడు వదిలేసిన ఆడదాన్ని ఎవరు చేసుకోరు తెలుసా?
ఎవరు చేసుకోకపోతే నేను చేసుకుంటాను, నేను చేసుకుంటాను అంతే.
ఎంత పని చేస్తాడా దరిద్రుడు? నా బిడ్డకి ఇంత అన్యాయం చేస్తాడా?
ఊరుకో మావయ్య, ఏదో పాపం కొండడు.
మరేనయ్యా, పైగా నిజం అబద్ధం తెలుసుకోకుండా.
ఇంకా ఏంట్రా తెలుసుకునేది? నా బిడ్డ కళ చూసి వచ్చాను. నీ ఫలాన్ని కంటమని నరికి పోగలేసేస్తాను.
ఎందుకు నా నా పాపం కూడా కట్టుకోవడం? అతని దారి అతను చూసుకున్నాడు. ఆ సుభద్రమంటే అతనికి ఇష్టమేమో, మనం ఎందుకు కట్టుబడాలి?
అయితే ఆ ఎమ్మనే కట్టు ఊరేగని ఆడికంటే మంచి సంబంధం తెచ్చి నీ మూడు రోజులు పెళ్లి చేస్తాను.
వద్దు నాన్న, నీకు ఆ సంగతి మర్చిపో.
మళ్ళీ వచ్చావు ఎందుకురా? నా ఇష్టం, నువ్వెవడి రారాడానికి? నీ మొగుడురా.
హలో, ఏ సరితాదేవి గారండి? ఇక్కడ లేరండి. నేను ఆవిడ కోసం వెయిట్ చేస్తున్నా. అలాగే, ఓకే ఓకే ఓకే. కొండయ్య, సరితాదేవి గారా?
తెలీదండి.
అరే మాటల్లోనే వచ్చేసారే, రండి రండి, మీకు నూరేళ్ళు ఆయుష్.
నా కోసం వెయిట్ చేస్తున్నారా? సారీ అండి, పాత పరిచయస్తుల్ని కలుసుకుందామని.
ఓహో అలాగా. రే కొండ, ఏమిట్రా ఇదంతా? ఊడ్చి బాగుచే వెళ్ళు.
అబ్బే పర్వాలేదండి.
చూడండి ఎంత అసహ్యంగా ఉందో. ఎంతసేపు రండి. ఆగండి, వస్తారు వస్తారు. ఫంక్షన్ అయిన దగ్గర నుంచి మీ అభిమానులు గేటు దగ్గరే పడిగాపులు కాస్తున్నారు. మీ తిరుగు ప్రయాణానికి టికెట్ బుక్ చేయాలి. కొండ ఇక్కడే ఉంటాడు, మీకు కావాల్సింది చూస్తాడు. మరి నేను వస్తానండి.
సీతాలు సింగారం, మాలచ్చి బంగారం, సీతామలచ్చిమంతే శ్రీలక్ష్మవతారం.
మనసున్న మందారం, బంగారు కొండయంటే భగవంతుడవతారం.
రండి. మేడల్లో ఉండే సరితాదేవి గారికి ఈ పెంకుటిల్లులా గుర్తొచ్చిందప్ప.
అదేమిటమ్మా మీరు ఆ పేరు పెట్టే పిలుస్తారు? నేను మీకెప్పుడు సీతాల్ని.
అలా పిలవటానికి ఇప్పుడు నోరు రావద్దు. ఇప్పుడు మీరెంతో గొప్పవారు, పెద్దవారు. ఆ మా ఇంట్లో సోఫాలు కుర్చీలు లేవు, దీని మీద ఇలా కూర్చోగలరా?
అదేమిటమ్మా, బాబు నిద్రపోయాడమ్మా?
లేదు, సంగీతం క్లాస్కి వెళ్ళాడు.
ఆహా, కొండ ఇంట్లో లేడమ్మా?
లేడు.
బాబు చాలా బాగా పాడతాడమ్మా.
ఏదోలేండి గాలిపాట.
కొంచెం మంచి నీళ్ళు ఇస్తారా?
తొందరగా రావే, ఆ కళ్ళు చూసావే ఎంత బాగున్నాయి, పడిపోతావి. అవును సుమా, స్వర్గసీమ సినిమాలో ఎంత బాగా చేసింది అనుకున్నావు? నువ్వు చూసేవా? వాళ్ళందరూ వచ్చింది మీకోసమే అనుకుంటాను. చేసింది చాలా బాగా.
తప్పకండి తప్పకండి. అరే మీరు మా ఇంటికి వచ్చారేంటండి?
నీకోసమే బాబు, నీకోసం కొత్త లాగు చొక్కా తీసుకొచ్చాను చూడు.
అబ్బే వద్దండి,
పర్వాలేదు తీసుకోమ్మా. ఇది నీకోసం, ఇది మీ అమ్మగారి కోసం, ఇది ఇవన్నీ మీకే.
Thanks అండి.
ఆ బాబు, నువ్వు నాతో పాటు మా ఊరు వస్తావా? అక్కడ నిన్ను పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లు పరిచయం చేస్తాను. నీ చేత సినిమాలో పాడించి పెద్దవాణ్ణి చేస్తాను. నీ పాటలు, పేరు రికార్డుల్లో, రేడియోల్లో అన్నిట్లో మారిమోగిపోతాయి. వస్తావా?
ఓ వద్దులేండి, వాణ్ణైనా మాకు దక్కనివ్వండి. బాబు నువ్వు వెళ్ళి స్నానం చేయి.
వెళ్ళొస్తానండి.
కొంచెం ఉండమ్మా.
హలో రిష్ కుమార్ ఈరింగ్ సరిత దగ్గర పంత నుంచి వచ్చేసారయ్యా.
సింహాద్రి సింహాద్రి, ఇది రాసుకో బాగుంటుంది.
రై తప్పురా, నీకు తాతయ్య అని పిలవడం ఇష్టం లేకపోతే నోరు మూసుకెళ్ళిపో, అంతేగాని పెద్దోళ్ళు పేరుకి పిలిస్తే ఐక్యడం అయిపోతుంది, తెలిసిందా?
నీకో నాకా? ధర్మి ధర్మి, ఏం చట్నీ? ఆ లిప్స్టిక్ చూసావా?
ఏంటదే
నీకు తెలవదులేయ్యా, అది ఇంగ్లీషు. లిప్స్టిక్ లిప్స్టిక్ పెదాలకి రాసుకునే రంగు బిళ్ళ.
అంటే ఏంటి? ఇట్లా ఒంటి మీద గుండ లేకుండా తిరుగుతా ఉంటే నీ పేదాలు ఎవడు చూస్తాడే? సిగ్గు లేకపోతే సరే.
ఏంటి అంత బచ్చ కొట్టా?
కొట్టాడు కొట్టాడు.
అదండి బయలుదేరాడు, సినిమాకి వెళ్దాం. ఏందా అప్పుడనగా టిఫిన్ కోసం వెళ్ళాడు, ఇప్పుడే రావడం.
అది కాదండి, కారు మధ్యలో ట్రబుల్ ఇస్తాను.
ఏంది టిఫిన్ కోసం కారు వేసుకెళ్ళాం అనమాట. పెట్రోల్ నీ బాబు గారు సమాధానం ఉందా? ఇదిగో రేపు టాలెంట్ ఇంటి పనులు కత్తి సైకిల్ వేసుకెళ్ళు, లేకపోతే బస్సు మీద పో. అది లోపలెట్టి కారు రెడీ చేయమే, సినిమాకి వెళ్ళాలా? వెళ్ళు. మొట్టమొదటి సినిమా కారు అచ్చొచ్చింది అచ్చొచ్చిందని ఇదే పట్టుకెళ్ళాడుతుంది. ఏందయ్యా ఏమైంది? నువ్వు వచ్చింది కాంచి కార్ రిపేర్ కార్ రిపేర్ అంటావు. ఎవరు?
నేను మీకోసం కాదులేండి, సత్యదేవ్ గారి కోసం.
What what?
Yes sir, I came to meet Satyadevi sir.
No no go go.
What is this sir? She herself had invited me to come in sir. I came all the way on an invitation sir.
What big big English? Go go go.
ఏందంటున్నాడు?
ఏమన్నా మామూలు కథ, రైల్లో వాడు జేబు కొట్టేసా అంట, డబ్బులు కావాలంటున్నాడు. అదే పెద్ద గొప్పగా ఇంగ్లీష్ లో చెబుతున్నాడు.
అది కాదండి, వాడు ఏం చెప్తున్నాడు?
Sure small slow talk.
ఏమండి, ఇంక ఇంగ్లీష్ రాదన్నా తెలీదండి, అన్ని తప్పు చెప్తున్నారు.
Sure English good. Go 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 go.
ఏమండి ఏమండి, పోనీ మీకు తెలుగులో అర్థమై చెప్తానండి.
పుణ్యకోటి వీడికో రూపాయి ఇచ్చి పంపోయా.
అది కాదండి,
అబ్బా money give give go go.
ఇదిగో బాబు.
నేను డబ్బు కోసం రాలేదండి. మరండి నేను బాగా పాడతానండి, పోటీలో ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చానండి. సరితాదేవి గారు నాకు బొమ్మతి ఇవ్వడానికే మా ఊరు వచ్చారండి. ఇది కొంచెం పట్టుకోండి. సరితాదేవి గారు నాకు బొమ్మతి ఇచ్చినప్పుడు ఫోటో చూడండి. ఇదేమో నేను, ఇదేమో ఆవిడ. నా చేత రికార్డు కూడా ఇప్పిస్తా అన్నారండి. మా అమ్మండి.
మీ అమ్మ? నీ పేరేంటి బాబు?
మా అమ్మ కుట్టు చాదస్తం అండి. పదహారు మంది దేవుడి పేరు కలిపెట్టేసింది, వీర వెంకట లక్ష్మీ సత్యనారాయణ అని.
అయితే మీ తాతగారి పేరు పెట్టిందనమాట.
మా అమ్మ మీకు తెలుసా అండి? అయితే మా అమ్మతో ఇక్కడికి వచ్చానని చెప్పకండి.
ఏం బాబు?
పార్టీ వచ్చేసానండి.
పారిపోయి వచ్చావా?
అవునండి. సత్యదేవి గారు ఏమో నన్ను సినిమాలో పాడిస్తా అన్నారు, ఇదేమో మా అమ్మకి ఇష్టం లేదు. మరేం చేయని చెప్పండి.
నమస్కారం.